ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారు సెప్టెంబర్లో 100 కేజీల మిఠాయిలు పంచేంత శుభవార్తలు వినబోతున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసిరండి. ఇప్పటి వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. ఇక్కడ మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉన్నాయో ఆ రాశులన్నింటిలోకి కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశులలో ఈ కుంభరాశి వారు ఒకరని ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే ఓర్పు సహనం ఎంతకైతే ఉంటూ ఉంటాయో, ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరి కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారైతే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. వీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని వీరు నమ్ముకోరన్నమాట. కాబట్టి అందువలన మరి ఈ కుంభరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. ఇక అందువల్లనే మరి ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు సెప్టెంబర్ 15 నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయి అని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు అటువంటివి ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో మీకు ఉన్న ఓర్పు మరియు సహనంతో అలాగే ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీకైతే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగిపోతారనే విషయాన్ని మర్చిపోకండి. ఇక కుంభరాశి వారైతే గనక ఈ సెప్టెంబర్ మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీకైతే 100 కేజీల మిఠాయిలు అయితే పంచి పెట్టబోతున్నారు. మరి అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఆరాధించడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే గనక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మనం కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు.
ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మరి అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి మరి కుంభరాశి వారైతే ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏదైనా ఉంది అంటే అది డౌట్లో ఉండిపోవడం, మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేయడం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక నుంచి మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి, దైవారాధన చేయడం మొదలుపెట్టండి, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలు పెడుతూ ఉండండి. మీరు ఎవరిని పడితే వారిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అటువంటి వారు మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే మీ ఇంట్లోని పెద్దవాళ్ళు లేదంటే మీ తల్లిదండ్రులు ఇటువంటి వారితో మాత్రమే చెప్పండి, మిగతా వారితో చెప్పకండి. దాన్ని చేసి చూపించండి. మీరు చేయకుండా ముందుగానే చెప్పడం ద్వారా అవి జరగకుండా ఉండడానికి రకరకాల ప్రయత్నాలు అనేవి వీరందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాలను చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి కుంభరాశి వారు అయితే ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. ఇక నుంచి సెప్టెంబర్ నుంచి మాత్రం వీరి యొక్క రూపురేఖలు మీ యొక్క జాతకమే మారిపోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు, చాలా గట్టిగా నమ్మొచ్చు కూడా. ఇక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అయితే మరి సెప్టెంబర్ 15 నుంచి మీరు 100 కేజీల మిఠాయిలను పంచుకోబోతున్నారు. మరి ఎంతటి శుభవార్త వినబోతున్నారు, అది ఏంటి అని చూసినట్లయితే గనక మీరు ఇక నుంచి నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ నూతన ప్రారంభంలో మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటిలో అన్నింటిలో కూడా మరి మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభంలో ధరకు కొనుగోలు అటువంటివి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు, కానీ అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత మరి ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా ఇంకా ముంచేయటానికి కూడా చాలా ఎక్కువగా ప్రయత్నాలు అనేవి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం అసలు ఏ మాత్రం కూడా పక్క వాళ్ళ మాటకి బెదరకుండా మీ యొక్క పనులు చేసుకొని వెళ్ళండి అనేది చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. సో మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ కూడా చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడు విజయాలు మీ సొంతం. కాబట్టి ఈ సెప్టెంబర్ 15 నుంచి అయితే మీ నూతన ప్రారంభంలో మొదలవుతాయి. అంటే నూతనంగా వాహనాలు కొనుగోలు చేయడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు కానివ్వండి, లేదు అంటే గనక నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినవచ్చు. కానీ దానికి మీరు చేయవలసింది ఏదైనా పరిష్కారం ఉంది అంటే గనక మొదటగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలని వీరాంజనేయ స్వామి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అన్నీ కూడా దూరమైపోతాయి. మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించి తీరుతారు. అలాగే కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల వలన ఇక ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీరు తిరుగు ఉండదు. ఇప్పుడు దాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎవరైతే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేశారో వాళ్ళు ఇప్పుడు స్వయంగా వాళ్ళు మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పేసి చెప్తారు. ఇక కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మీ లైఫ్లోకి వాళ్ళని ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ జీవితంలోనికి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో సెప్టెంబర్ 11, 12, 13 తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్లు ఏంటి, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే కదా మీకు పూర్తి అవగాహన అనేది వచ్చేది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడు మంచి చెడు ఏంటి, దాని నుంచి మనం ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన ఉన్నవాళ్ళు అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుంచి కూడా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకొని రాగలుగుతారు. కాబట్టి కాసేపు ఓపికతో ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, మీతో అసలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్ అని, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అని చెప్పేసి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి మీరు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం వచ్చేసింది. ఇక్కటి నుంచి మీ జాతకం అనేది మారిపోతుంది. ఎవరైతే ఇప్పటిదాకా ఊరంతా మీ గురించి చెడు ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా మీరు సంబంధం లేకపోయినా మీ టాపిక్ని తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవట, దేనికి పనికిరారు అన్నమాట చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మనం తప్పుగా వీళ్ళ గురించి మాట్లాడడం, తక్కువ అంచనా వేయటం చేశాం, వీళ్ళు మీద మనం వేశామనేసి నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. రాబోయే 24 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రానిది ఇప్పుడు మీకు వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయాల్సిన కొన్ని పనులు కూడా అయితే ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుందో అది కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు మీ పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంతో పేషెన్స్గా, కంట్రోల్డ్గా ఇటువంటివి నెగిటివ్ థాట్ అనేది పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించడానికి సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. చాలా పెద్ద పెద్ద పనులు, సమస్యలు ఏమీ లేవు కాబట్టి మీరు ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్యామిలీలో కూడా మీకు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీ తల్లిదండ్రులలో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో కాస్త కానీ టైం స్పెండ్ చేస్తే ఈ మధ్యలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూస్లో ఇప్పటిదాకా వెళ్ళి ప్రత్యేక ఇంటర్వ్యూలో వాళ్ళు రిటర్న్ అనేది వచ్చేసారో ఇక్కడి నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టూడెంట్స్ అనేవాళ్ళు భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు కాస్త గట్టి పట్టుకొని చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్ కూడా వెళ్తారు. ఫారెన్లో వెళ్ళి చక్కగా హై స్టడీస్ని కంప్లీట్ చేసుకుని వస్తారనమాట. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడి నుంచి చాలా మంచి జరగబోతుంది. కాకపోతే మీరు బిజినెస్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది, ప్రతి ఒక్కటి చాలా ఇన్స్టెంట్గా ఉండేది జనాలకి కావాలి. సో మీ బిజినెస్లో ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్ని అప్లై చేసుకుంటే కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుంది. మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీ, స్థలాలు, పొలాలు ఇటువంటివి ఏదైనా కొనే ఉద్దేశం ఉంటే, లేదా ఇంతకు ముందు మీరు మాట్లాడింది మధ్యలో ఆగిపోయింది, సో వాటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం. సో మీరు ఇటువంటి వాటిని చక్కగా ఇప్పుడు హ్యాపీగా మీరు ఎటువంటి దిగులు పెట్టుకోకుండా చేసుకోవచ్చు. మంచిగా మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. కొనుగోలు అనేది కూడా మీరు చేసుకోవచ్చు. ఏమీ ఇబ్బంది అనేది ఉండదు. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్నవారికి మీ నుంచి డబ్బు సహాయపడే అవసరం ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతిపెద్ద అమౌంట్లో మాత్రం చేయకండి. ఎందుకంటే అతిపెద్ద అమౌంట్ చేస్తే అది మీకు కలిసి రాదు. అంటే తిరిగి వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత హాఫ్ అమౌంట్ మాత్రమే అరేంజ్ చేయండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. లేదా మీకు బాగా క్లోజ్ రిలేటివ్స్ వాళ్ళలో ఇంట్లో కూడా పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏదీ కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యాలు అనేవి ఖచ్చితంగా జరుగుతుంది. సో దానికి ప్రిపేర్డ్గా ఉండండి. అన్ని పనులు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సక్సెస్ మీరు పొందవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. సో మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టేయండి. ఇక ఇక్కడి నుంచి లేజినెస్తో పని అనేది అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం అది అనుకూలంగా ఉంది కదా, అదే జరిగిపోతుంది అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోకూడదు. మనము ఎంతైతే కష్టపడతామో మన కష్టాన్ని చూసి పైన గ్రహాలు కానీ దేవుడు కానీ మన మీద మరింత అనుకూలంగా మనకి ఉండేలాగా చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచేసి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఎవరో ఆ ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్స్ రిలేషన్షిప్ మీరు బాగా నమ్మి ఉన్నవాళ్ళు, ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నవాళ్ళు కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు మీ లైఫ్లో, ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చేర తీశారు అంటే మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ మీతోనే మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులనేవి తీశారు. అయితే ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం చేరనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు గనక తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్క వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా చేసుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. కష్టాలన్నీ తీరిపోతాయి. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది.